హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. తొలి ఏకాదశి పండుగ వస్తుంది కదండి, మనము ప్రసాదం చేసుకుందాము. పేలాల ప్రసాదం అనమాట. మనకి ఫస్ట్ నుంచి అందరూ పండగకి ఇది పేలాల పిండితో ఒకటి బెల్లం వేసి పేలాల పిండి చేసుకోవడం మన సాంప్రదాయం. ఏకాదశి తొలి ఏకాదశి ఫస్ట్ పండుగ. దీనికి నేను తీసుకునేది పావు కిలో జొన్నలు అన్నమాట, తెల్ల జొన్నలు. వీటిల్లో ఎర్ర జొన్నలు ఒకటి ఉంటాయి, పచ్చ జొన్నలు ఒకటి, తర్వాత తెల్ల జొన్నలు రెండు రకాలు ఉంటాయి అన్నమాట. నేను తెల్ల జొన్నలు తీసుకున్నాను. వీటిని రాయి ఏం లేకుండా నీట్గా చెరిగి చెక్ చేసుకొని తర్వాత వాటర్లు వేసి ఒకటి రెండు సార్లు నీట్గా కడుగుదాము. రెండు సార్లు కడుగుదాం దీన్ని. స్టవ్ ఆన్ చేసి 1 లీటరు నీళ్ళు పోసుకుందాం, వాటర్ పోసుకుందాం. ఈ నీళ్ళు మరిగిన తర్వాత ఈ జొన్నల్ని ఒక 3 నిమిషాలు ఉడికించుకుందాం. కాగిన నీళ్ళల్లో ఈ జొన్నల్ని వేసి ఒక 3 నిమిషాలు ఉడికించుకుందాం. చక్కగా ఒక 3 నిమిషాలు ఉడికించుకొని తీసి వడగట్టుకొని క్లాత్ మీద పోసి ఆరబెట్టుకోవాలన్నమాట. జొన్న పిండి అలాగే శనగలు, కొబ్బరి యాలకులు వేసుకొని అదొక రకం పిండి, ఆ పిండి ఇవన్నీ మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మ వాళ్ళు చేశారన్నమాట, చేసేవాళ్ళు. తొలి ఏకాదశికి చాలా ఇంపార్టెంటు. తర్వాత గుగ్గిళ్ళు, ఈ మెయిన్ అన్నమాట. శనగపిండి, ఈ పేలాల పిండి, అలాగే గుగ్గిళ్ళు ఈ తొలి ఏకాదశికి మనం ముఖ్యంగా చేసుకునే పిండి వంటలు ఇవి. ఒక 3 నిమిషాల తర్వాత వడగట్టుకుందాం దీన్ని. తడంతా ఆరనిచ్చి చక్కగా క్లాత్ మీద పోసుకొని బాగా డ్రై అయ్యేదాకా ఎండలో ఎండబెట్టుకొని అప్పుడు పేలాలు వేయించుకోవాలి. ఇంకా 3 నిమిషాలు అయిపోవచ్చింది, దించుకుందాం. ఇలా 3 నిమిషాలు అయిపోయిన తర్వాత ఈ వాటర్ అంతా చేరు పోసుకుందాం.
క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టుకొని ఎండలో డ్రై అయ్యేదాకా ఎండబెట్టుకోవాలి. ఈ జొన్నలన్నీ చక్కగా ఇలా బాగా డ్రై అయ్యేదాకా ఎండబెట్టుకోవాలి ఎండలో. బాగా ఇట్లా డ్రై అయిపోయినాయి జొన్నలు. ఈ జొన్నల్ని తీసుకొని బాండి పెట్టుకొని చక్కగా వేయించుకుందాం. మంట హైలో పెడదాము. చక్కగా పూలు పడతాయి అన్నమాట. ఇలా ఇలా అంటే మా అమ్మోళ్ళు అయితే చిన్నప్పుడు మట్టి దాంట్లో పెట్టి దాంట్లో ఒక మట్టి కుండ, పగిలిపోయిన కుండలు ఉంటాయి కదా, సగం సగం కుండలు, వాటిల్లో చీపు తిరిగేసి ఇలా వేయించి ఇటు అంటే పేలాలు పేలాలుగా పడ్డాయి అన్నమాట. అప్పుడు అలా వేయించేవాళ్ళు. నేను ఇప్పుడు ఈ మందపాటి బాండీలో పెట్టి వేయిస్తున్నాను. పూలు పడతాయి, అన్నీ పేలాలాగా పూలు అవుతాయి అన్నమాట. పేలాలు నాకు కనీసం ఒక 10 నిమిషాలు పట్టింది ఇలా పేలాలు పట్టడానికి. ఇలా పేలాలన్నీ అయినాక చల్లార్చి అప్పుడు మిక్సీ పట్టుకున్నాం. బెల్లం వేసి తిప్పుతూ ఉండాలి పేలేదాకా. అన్నీ పేలుతాయి అన్నమాట. కొంచెం ఉంటాయి ఎక్కడ కొంచెం పేలకుండా అలాగా పూలు పూలుగా పడతా ఉన్నాయి చూడు. చక్కగా బండిలో తిప్పుతూ ఉండాలి అలాగా. ఇంకా ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం. హైలో ఉండాలి మంట. పేలాలు మిక్సీలో వేసుకుందాము. మొత్తాన్ని వేసి పొడి చేద్దాం మిక్సీకి వేసి. తర్వాత దీనిలో కావాల్సింది బెల్లము, ఒక 4 యాలకులు అంతే. ఒక పావు కిలోకి కొంచెం తక్కువ అనమాట బెల్లం. ఉప్పుగా ఉంటే ఉప్పు అక్కర్లేదు, ఉప్పుగా లేకుండా తీయటి బెల్లం అయితే ఒక్క చిటికెడు వేసుకోండి ఉప్పు అంతే. వేయకపోయినా పర్వాలేదు, బెల్లం వేసుకుంటే చాలు. ఒక 4 యాలకులు నలగొట్టేసాను. వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా వేసిన ఈ పిండిలో చూడు ఎంత బాగా వచ్చింది మిక్సీకి వేస్తే. ఈ బెల్లాన్ని కూడా వేసుకొని తిప్పుకుందాం. బెల్లం పేలాల పిండి ప్రసాదం రెడీ అయిపోయింది. స్వీట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయి ఉంటుంది. ఇంతే. ఇంకా tholi ekadashi pelala pindi తయారు చేయ విధానం చక్కగా దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మన సాంప్రదాయకంగా ఎప్పటి నుంచో సాంప్రదాయంగా వస్తుంది తొలిఏకాదశి పండుగ అనమాట. ఇదన్నమాట. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.